హాయ్ అండి, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మేకపోతులు వచ్చేసి మావే అండి. మేము చేసే పని వచ్చేసి ఇదే, మేకపోతులు కొనడం, మేపడం, అమ్మడం. ఈ ఇందాక వెంకీ మనుబోటి ఛానల్లో వేరే వాళ్ళ అన్నట్లుగా చెప్పాను కదా, అవి మావే. కాకపోతే ఎందుకు అలా చెప్పాను అని అంటే, వెంకీ గారికి ఊరికనే అంటే తను ఎలా చెప్తారు అనేదాన్ని నేను వీడియో చేసి తనకి పెట్టా. తనకి పెడితే వాయిస్ బాగుంది, సరే అది నేనే మీ ఛానల్ని ప్రమోట్ చేస్తా అన్నట్లుగా తన ఆ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ మేకపోతులకు వచ్చేసి అమ్మడానికైతే ఉన్నాయండి. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే కాల్ చేయండి, వచ్చి మాట్లాడుకోండి. ఖచ్చితంగా మీకు కొనుక్కునే ఉద్దేశం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ తర్వాత ఇవే మేకపోతులు ఇంటికాడ ఏం చేస్తాము ఏంటి అనేది చూపిస్తున్నా నేను. దానా పెడుతున్నామండి మేము మేకపోతులకి. మీరు ఒకవేళ కొనుక్కెళ్ళినా కూడా కొంతమంది ఏంటంటే దానా అలవాటు లేకోకుండా ఉంటాయి, పిల్లలు చాలా రిస్క్ పడుతున్నాము తినట్లేవు అని సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి వీటికి అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు అన్నట్లుగా చెప్పడానికి తీశాను ఈ వీడియో. దానా తింటాయి, బయటే మేపుతామండి. ఇదేం ఫామ్ కాదు, మేమేమి ఇంట్లో మేపి ఏదో ఒక గడ్డే తింటాయి అనేది ఏం లేదు, అన్ని రకాల గడ్లు తింటాయి. ఓకే, బాయ్ అండి, thank you.